నుండి తీపి వచ్చెను, తిని దానిలో నుండి తిండి వచ్చెను. చెప్పండి, దానికి అర్థం ఏంటో చెప్పండి అంటే ఇక వాళ్ళు ఆలోచిస్తున్నారు, చెప్పలేకపోతే వాళ్ళు ఆ బహుమానాలన్నీ ఇవ్వాలి.
అంతే.
ఏడో రోజు వస్తున్నది. ఇక అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఆ యవనస్తులు ఆ సంసోని భార్య దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, నీ భర్త మాకు ఒక విప్పుడు కథ వేశాడు, అది మీరు ఎలాగైనా మీ భర్త ద్వారా తెలుసుకొని మాకు తెలియజేయండి. అలాగని మీరు చెప్పలేదనుకో, నిన్ను, నీ తల్లిదండ్రుల్ని, మీ గృహాన్ని కూడా కాల్ చేస్తాం, చంపేస్తాం అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఏం చేయాలి? భార్య భర్త దగ్గర సీక్రెట్ తెలుసుకోవాలి కదా. చివరికి ఏడో రోజు రానే వచ్చింది. అప్పుడు సంసోని బతంలాడుతూ ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఇక ఆ శోధం తట్టుకోలేక రహస్యం చెప్పేశాడు. ఏంటి దాని యొక్క అర్థం ఏంటి? అక్కడే ఉంది చూడండి, 16వ వచ్చినప్పుడు సంసోను
18.
చదువు.
తేనె కంటే తీపి అయినది,
తేనె కంటే తీపి అయినదేది, సింహము కంటే బలమైనదేది అని దాని అర్థం.
సింహం కంటే బలమైన.
దాని అర్థం అది. ఆ అర్థాన్ని ఎప్పుడైతే భర్త భార్య చెప్పాడో ఆ భార్య ఏం చేసింది? ఆ యవనస్తులకి చెప్పేసింది. ఇక ఏడో రోజు సాయంకాలానికి దాని భావం చెప్పండి అయ్యా, నేను ఇప్పుడు కథ వేశాను కదా, మీరు చెప్పండి అంటే ఆ యవనస్తులు చెప్పేశారు. ఏమన్నారు వాళ్ళు? తేనె కంటే తీపి అయినది, సింహం కంటే బలమైనది ఏది. దాని అర్థం చెప్పేసరికి ఓడిపోయాడుగా, సంసోను ఓడిపోయాడు. మరి వాళ్ళకి ఓడిపోయినప్పుడు వాళ్ళకి సన్నని నార వస్త్రాలు ఇవ్వాలి కదా, బట్టలు ఇవ్వాలి కదా. వెంటనే ఏం చేస్తాడంటే కొంచెం దూరం వెళ్ళేసి మళ్ళా కొంత శత్రువుని పోరాడి వాళ్ళని చంపేసేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని దోచుకొని వీళ్ళకి ఏదైతే మాట ఇచ్చాడో మాట ప్రకారంగా వస్త్రాలని ఇచ్చేసేసాడు. చూడండి, అప్పుడు కోపం వచ్చింది సంసోనికి. ఇదంతా ఎలా జరుగుతున్నది? చూచినప్పుడు తన కన్నులు తను కాపాడుకోలేకపోయాడు. అందువల్ల ఈ అపజయం వస్తున్నది. తల్లిదండ్రుల మాట వినలేదు, తన చూపులు తన కంట్రోలు చేసుకోలేదు. అన్యులతో మనం విజయంగా ఉండొచ్చా? అన్యులతో సహవాసము ఉండకూడదు. మరి అన్యుల స్త్రీని వివాహం చేసుకుంటున్నాడు. ఇవన్నీ వ్యతిరేకమైన దేవునికి. దీనంతటి కారణం ఏంటి? ఆయన యొక్క చూపులు. ఎవరైతే ఆ స్త్రీని చూస్తాడో అందంగా కనపడేసరికి ఆమెను మాత్రమే పెళ్లి చేసుకుంటానని అనుకున్నాడు. కానీ ఇప్పుడు సంతోషం ఉన్నదా? సంతోషము లేదు. కాబట్టి మనము దేవుని వాక్య ప్రకారంగా దేవుని మాటలు మనం వింటున్నప్పుడు మన యొక్క శరీరాన్ని, మన దేహము దేవునికి ఆలయము లాంటిది. ఈ దేహమంతా పాడైపోవడం కారణం ఏంటంటే మన చూపులు మన ఆధీనంలో లేకపోవటం.
మన యొక్క చూపుల మీద మనకి విజయము లేకపోవటం, మన కన్నులను మనం జాగ్రత్తగా కాపాడుకోలేకపోవటం. అందువల్ల చూడండి సంసోను ఏమైపోయాడు, అక్కడ ఓడిపోయాడు. వాళ్ళు చంపేసి ఇస్తానన్నటువంటి ఆ యొక్క బహుమానం వాళ్ళకి ఇచ్చేసి భార్య మీద అలిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఎవరు వెళ్ళిపోయారండి? అలిగి సంసోను భార్య మీద అలిగాడు. తప్పు చేశాడు కదా. ఇవన్నీ ఫెయిల్యూర్సే. అక్కడ అవ్వ చూసినప్పుడు రమ్యంగా కనపడినని అక్కడ తప్పు చేసింది, ఫెయిల్. ఎక్కడ సంసోను కూడా చూచాడు ఒక యవ్వనస్తురాల్ని, ఆమెనే పెళ్లి చేసుకుంటానని అన్నాడు. వాస్తవంగా వాళ్ళతో వివాహము కుదుర్చుకోకూడదు. ఎవరు వాళ్ళ శత్రువులు. వాళ్ళు ఎవరమ్మా? శత్రువులు. మనం కూడా దేవుడు మరి అనేక సార్లు హెచ్చరిస్తూ ఉంటాడు, కానీ మనం ఏం చేస్తున్నాము? ఆ సాతాను యొక్క అదేమైతే తినకూడదు అంటామో, ఏమైతే మనం ఫాలో కాకూడదు అనుకుంటామో అదే మనం వెంబడిస్తూ ఉంటాం. చూడండి, కాబట్టి మన కన్నులను జాగ్రత్తగా కాపాడుకోవాలంటే మన కనురెప్పలు ఎలాగ మనం కాపాడుకుంటామో ఆయన ఆజ్ఞలను మనం ఎప్పుడు కూడా మెమొరైజ్ చేసుకోవాలి, జ్ఞాపకము చేసుకోవాలి. అమ్మో ప్రభు చెప్పాడు కదా, అన్యులతో సహవాసం చేయకూడదు అన్నాడు కదా. ఇప్పుడు సంసోను ఏం చేశాడు? చివరికి ఓడిపోయాడు, అవమానం చెందాడు. భార్యని చేసుకున్న భార్యని వదిలేసేసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాడు. చూడండి, ఇకేమైపోయిందంటే మళ్ళా కొన్ని రోజులకి తన భార్యను చూద్దామని ఆలోచన వచ్చింది. వచ్చేసాడు భార్య దగ్గరికి. వచ్చేసరికి భార్య ఉందా? లేదు. వాళ్ళ మామ ఉన్నాడు. ఏది నా భార్య అది అంటే వాళ్ళ మామ ఏమన్నాడు తెలుసా? నీ భార్య నువ్వు రావనుకొని వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తున్నాను అన్నాడు. అరే చాలా కోపం వచ్చింది. ఏ పర్వాలేదయ్యా, వాడి చెల్లెలు ఉంది కదా చిన్నపిల్ల, ఆయమ్మ ఇంకా చక్కగా ఉంటుంది, ఆయమ్మని పెళ్లి చేసుకోను అన్నాడు. ఇక ఆయనకి చాలా కోపం, ఆపట్టుకోలేకపోతున్నాడు. అక్కడున్న వాళ్ళందరూ చంపేశాడు. చంపేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ అలాగా వెళ్ళిపోతా ఉన్నాడు. వెళ్ళిపోతా ఉంటే వీళ్ళేమనుకున్నారు ఫిలిస్తీన్లు, వీడిని కానీ ఇలా వదిలేస్తే మనల్ని అందరినీ చంపేస్తాడు, కాబట్టి వీడిని ఎలాగైనా మనం చంపాలని చెప్పేసి ఆ ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళారు. ఫిలిస్తీన్లు వెళ్ళారు. మీరు మీకు న్యాయాధిపతిగా ఉన్నటువంటి సంసోను మాకు అప్పగించండి, మీరు మా దేశానికి వచ్చి మా దేశంలోకి వచ్చేసి మా మీదనే ఇలాగా చేస్తూ ఉన్నాడు కాబట్టి సంసోను మీరు మాకు అప్పగించండి అంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారు ఇశ్రాయేలు ప్రజలు? ఆ అడవి మధ్యలో ఉన్నటువంటి ఆ సంసోను దగ్గరికి వచ్చేసి, గుహలో ఉన్న సంసోను దగ్గరికి వచ్చేసి, సంసోను నిన్ను నేను బంధిస్తాం, నిన్ను మేము చంపం అని అన్నాడు. సరే వచ్చేసరికి సంసోను బంధించేశారు. ఆ ఇశ్రాయేలు ప్రజలు బంధించేసి ఆ ఫిలిస్తీన్లకు అప్పగించారు. ఫిలిస్తీన్లకు అప్పగిస్తే ఏమైంది? ఫిలిస్తీన్లు పట్టుకొని పోయి ఇక తీసుకెళ్తా ఉన్నారు. సంసోను తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తా ఉంటే అప్పుడేం జరిగిందంటే దేవుని ఆత్మ సంసోను మీదకి దిగొచ్చింది. చూడండి, దేవుడు మనకు తోడుగా ఉంటే సులభంగా మన శత్రువుని జయించవచ్చు. దేవుడు మనకు తోడున్నాడు అనేటువంటి విశ్వాసం నీలో ఉండాలి. అప్పుడు ఆ ఫిలిష్తీయులు అందరూ డాన్సులు వేస్తున్నారు, చిందులు వేస్తున్నారు. సంసోను మన చిక్కాడు, సంసోను చంపేయాలని ఎగతాళి చేస్తున్నారు. ఇక అప్పుడు సంసోను మీద దేవుని ఆత్మ ఎప్పుడైతే దిగొచ్చిందో ఏమైందో తెలుసా? అక్కడ ఉన్నటువంటి గాడిద, పచ్చి గాడిద ఎముక తీసుకొని 1000 మందిని ఒక్క దెబ్బను చంపేశాడు. 1000 మందిని పచ్చి గాడిద ఎముక అదొకటి దొరికింది. అదొకటి ఆయుధం. ఎప్పుడైతే దేవుని ఆత్మ దిగొచ్చిందో 1000 మంది శత్రువుల్ని ఒక్క దెబ్బని చంపేసేసాడు. చూడండి ఎంత గొప్ప విజయం సాధించాడో. ఎవరు తోడుగా ఉన్నారు సంసోనికి? దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని ఆత్మ సంసోని మీదకి దిగొచ్చింది. కాబట్టి మన వాక్యంలో కూడా చూస్తాం కదా, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మాలి. నీ చూపుల్ని, నీ శరీరాన్ని అంతా కూడా జాగ్రత్తగా కంట్రోల్గా దేవుని భయంలో ఉంచుకోవాలి. చూడండి, సరే ఆ తర్వాత ఏం జరిగిందంటే ఈ సంసోనికి మనశ్శాంతి లేదు. దేవుడు అంత విజయం ఇస్తున్నాడు కదా, మనసు నెమ్మది లేదు. ఆ ఒక పట్టణంకి వెళ్ళేసి అక్కడ దెలీలా అనేటువంటి వేశ్య ఉన్నది. ఆ వేశ్య దగ్గరికి వెళ్ళాడు. వేశ్యలు ఏమవుతుందో చూడండి, దెలీలా దగ్గరికి వెళ్ళాడు. ఫిలిష్తీయులు అనుకున్నారు, అరే మన శత్రువు ఉన్నాడు కదా సంసోను, వాడు దెలీలా దగ్గర